జై భోలేనాథ్ మిత్రులారా, మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన పురాణ కథను వింటాం. ఈ కథలో మనం ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుంటాం. ఏ స్థితిలోనైనా మీ భార్యను ముగ్గురాలిగా వదిలిపెట్టకూడదు. ఈ కథను ప్రారంభించే ముందు దయచేసి ఈ కథను చివరి వరకు వినండి. ప్రియ శ్రోతలారా, నేను భగవాన్ శ్రీహరి విష్ణువును ప్రార్థిస్తున్నాను. ఈ కథను వినే ప్రతి భక్తుడికి అతని కోరికలు నెరవేరాలని మరియు అతని జీవితంలోని ప్రతి సమస్య పరిష్కారమవుతుందని కోరుకుంటున్నాను. ఈ కథ చంపాపుర రాజ్యంలో జరిగింది. అక్కడ ఒక వ్యాపారి తన భార్యతో సుఖంగా జీవిస్తున్నాడు. అతను చాలా దయాళువు మరియు దానశీలుడు. కాని కొన్ని రోజుల తర్వాత చంపాపుర రాజ్యంలో భయంకరమైన కరువు వచ్చింది. ఈ కరువు వల్ల వ్యాపారి యొక్క వ్యాపారం పూర్తిగా నాశనమైంది. అతను చాలా ఆందోళనకు గురయ్యాడు. తర్వాత అతను ఇతర రాజ్యాలకు వెళ్లి వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు. వ్యాపారి తన భార్యను తీసుకుని ఇతర రాజ్యానికి వెళ్తున్నాడు. మార్గంలో వారు ఒక దట్టమైన అడవిని దాటుతున్నారు. అక్కడ వారిని దొంగలు దాడి చేశారు. దొంగలు వారి వద్ద ఉన్న ప్రతిదాన్ని కొల్లగొట్టారు మరియు వారిని కొట్టారు. ఈ సంఘటన తర్వాత వ్యాపారి మరియు అతని భార్య చాలా దుఃఖించారు. వారు ఇతర రాజ్యానికి వెళ్తున్నారు. కాని వ్యాపారి మనస్సులో ఒక ఆందోళన ఉంది. డబ్బు లేకుండా ఎలా వ్యాపారం చేయాలి? మార్గంలో వ్యాపారి ఒక సాధువు యొక్క కుటీరాన్ని చూశాడు. అతను తన భార్యను తీసుకుని సాధువు దగ్గరకు వెళ్లాడు. సాధువు తన శిష్యులకు ఉపన్యాసం ఇస్తున్నాడు. వ్యాపారి సాధువుకు నమస్కరించి తన సమస్యను వివరించాడు. సాధువు వ్యాపారికి ఒక సేట్ గురించి చెప్పాడు. వ్యాపారి సేట్ దగ్గరకు వెళ్లి తన భార్యను అతనికి అప్పగించి కొంత డబ్బు తీసుకున్నాడు. తర్వాత అతను వ్యాపారం చేయడానికి అనంతపురం రాజ్యానికి వెళ్లాడు. కొన్ని నెలల తర్వాత వ్యాపారి తన భార్యను తిరిగి తీసుకోవడానికి సేట్ దగ్గరకు వెళ్లాడు. కాని సేట్ అతనికి చెప్పాడు, మీ భార్య రెండు నెలల క్రితం అకాల మరణం పొందింది. వ్యాపారి చాలా దుఃఖించాడు. తర్వాత అతను సాధువు దగ్గరకు వెళ్లి తన సమస్యను వివరించాడు. సాధువు అతనికి సలహా ఇచ్చాడు, రాజదర్బారుకు వెళ్లి న్యాయం కోరండి. వ్యాపారి రాజదర్బారుకు వెళ్లి తన భార్యను తిరిగి పొందాలని కోరాడు. రాజు సేట్ను పిలిపించి విషయం విచారించాడు. సేట్ తన వాదనను ముందుకు తెచ్చాడు. కాని సాధువు అతని వాదనను తిప్పికొట్టాడు. చివరికి సేట్ వ్యాపారి భార్యను తిరిగి ఇచ్చేశాడు. సేట్ మరియు అతని సాక్షులకు కఠినమైన శిక్షలు విధించబడ్డాయి. సాధువు రాజుకు మూడు ముఖ్యమైన పాఠాలు నేర్పాడు. ఒకటి, మీ భార్య అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆమెను ఒంటరిగా వదిలిపెట్టకండి. రెండు, మీ భార్య నిర్దోషిగా ఉన్నప్పుడు ఆమెను ఒంటరిగా వదిలిపెట్టకండి. మూడు, ఏ స్థితిలోనైనా మీ భార్యను ఇతర పురుషులతో ఒంటరిగా వదిలిపెట్టకండి. ఈ మూడు పాఠాలను అనుసరించడం ద్వారా మీరు మీ భార్య యొక్క గౌరవాన్ని కాపాడుకోవచ్చు మరియు సుఖమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ కథ ముగిసింది. ఈ వీడియోను చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.